ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఏడు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి eight zero seven four triple two five one seven నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఊహించని విషయాలు ఎదురయ్యే అవకాశం ఉంది. పనుల్లో ఆలస్యం జరిగినా చివరికి అనుకూల ఫలితాలే అందుతాయి. ముఖ్యంగా మాటలు, నిర్ణయాల్లో తొందరపడకుండా ఆలోచించి వ్యవహరించాలి. లేదంటే అపార్థాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఉద్యోగం లేదా వ్యాపారంలో బాధ్యతలు పెరుగుతాయి, కానీ వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తే మంచి పేరు, గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉండడంతో పొదుపుపై దృష్టి పెట్టాలి. కుటుంబంలో మీ అభిప్రాయానికి విలువ ఉన్న ఇతరుల భావాల్ని గౌరవించడం మంచిది. ఆరోగ్యపరంగా అలసట, ఒత్తిడి కనిపించవచ్చు కాబట్టి విశ్రాంతి అవసరం. మొత్తంగా ఓర్పు, సంయమనం పాటిస్తే ఈరోజు మిథున రాశి వారికి అనుకూలంగా మారుతుంది. సాయంత్రం సమయానికి శుభవార్త వినే అవకాశం ఉంది. దైవ స్మరణ చేయడం వల్ల మనసుకు మరింత ప్రశాంతత కలుగుతుంది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దశరథ కృత స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.